హస్తం గుర్తుకే పింజరిగిరికి వచ్చిన ఇండియా కూటమి బలపరుస్తున్న రమేష్ యాదవ్ యాదవ్ని నేను ఇక్కడ వచ్చిన సిపిఐ సిపిఎం అన్న అన్నలకు ఇద్దరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు పింజరిగిరి వార్డు ప్రజలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు, చెల్లెళ్ళకు, తాతలకు, అవ్వలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా ఇన్నేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మనకు నీరు, సాగునీరు ఇవన్నీ రాజశేఖర ప్రభుత్వంలోనే ఇండ్లు ఇచ్చింది రాజశేఖర ప్రభుత్వంలోనే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక అభివృద్ధి పనుల కార్యక్రమం ఏమీ జరగలేదు. ఇవి గుర్తుంచుకొని మనము కాంగ్రెస్ పార్టీ అధి అధికారంలోకి వస్తే తొమ్మిది గ్యారెంటీలు ఇచ్చినారు. కాంగ్రెస్ పార్టీ తొమ్మిది గ్యారెంటీలు ఇచ్చినారు. ఒక ఇంటి యజమానురాలు అయిన మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తారు. సంవత్సరానికి లక్ష రూపాయలు అంటే నెలకు వచ్చామా ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మీకు ముడుతుంది. తర్వాత ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ మీ ఇంటికి వస్తుందమ్మా మా అధికారం వస్తే. తర్వాత రైతులకు రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ ఉందమ్మా, దాన్ని బాగా గుర్తుంచుకున్నా. తర్వాత పింఛన్ అమ్మా, పింఛన్ మూడు వేలు వస్తుంది కదా, ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తారమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే. వికలాంగులకు ఆరు వేల రూపాయలు వస్తుందమ్మా. తర్వాత మనకు చదువుకున్నారంటే పిల్లలకు కరెంట్ పంపించాలంటే చాలా ఫీజెస్ ఎక్కువ ఉంది కదమ్మా. ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తాం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే. మరియు మనకు ఉద్యోగాలు లేక చదువుకొని రోడ్డు మీద పడుతుంటే అటువంటి వాళ్ళకి ముప్పై ఐదు లక్షల ఉద్యోగాలు రాష్ట్రము కేంద్రము అధికారంలోకి వచ్చినాక ముప్పై ఐదు లక్షల ఉద్యోగాలు మీకు ఇస్తారమ్మా. తర్వాత ఉపాధి హామీ పథకాలు ఎవరైనా ఉపాధి హామీ పథకం గురించి పని పనులకు వెళ్తే వాళ్ళకు నాలుగు వందల రూపాయలు మీకు ఇస్తారమ్మా. మరియు ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తారమ్మా. ఐదు ఐదు సెంట్ ఐదు సెంట్లు అంటే ఐదు లక్షలు ఇస్తారమ్మా. మూడు సెంట్లతో ఐదు లక్షల ఇల్లు ఇస్తారు. ఐదు ఇప్పుడు మనకు జగనన్న కాలనీ అంటున్నాం, ఒక్క సెంటే ఇస్తున్నాడు. కానీ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మూడు సెంట్లు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వడం జరుగుతుందమ్మా. మళ్ళీ మనకు మనకు ప్రత్యేక హోదా, మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రత్యేక హోదా వస్తుందని చెప్పినారు. బీజేపీలో కళ్ళముళ్ళు మాటలు చెప్పి అంత అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ను పట్టించుకున్న నాదుడే లేదమ్మా. ఇటువంటి పాలనను రాజశేఖర రెడ్డి చేసిన పాలనకు పాలనకు ఇప్పుడు జరుగుతున్న పాలనలకు చాలా వ్యత్యాసం ఉందమ్మా. దయచేసి ఆలోచించండి. నూట ఇరవై ఏళ్ళ చరిత్ర గల కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ రాజ్యం రావాలి, రాజశేఖర రెడ్డి ఆశయాలు నెరవేరాలంటే షర్మిలమ్మ సీఎం కావాల్సిందే. ఆదోనిలో నన్ను రమ్ ఒక ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆదోని అభివృద్ధి చేపిస్తా, నీళ్లు రోజు బై రోజు ఇడిపించే ఏర్పాటు చేస్తానమ్మా. ఇక్కడ రైతులకు కానీ తాగడానికి ప్రజలు కానీ నీళ్లు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు పల్లెల్లో కానీ. ఇక్కడ సాగునీరు తర్వాత సాగునీరు ఈ రెండు నేను కల్పిస్తాను హామీస్తూ. మళ్ళీ తర్వాత పరిశ్రమలకు ఇక్కడ కొత్తరమిల్లి రాయలసీమలో ఉంది, అవి ఇప్పుడు అడ్రస్ లేవమ్మా, అవి కబ్జాలకు గురైపోయినమ్మా రాయలసీమలో కానీ కొత్తరమిల్లి కానీ. ఇటువంటి పాలనలు చేస్తున్న నాయకులు ఎక్కడి నుంచి వచ్చి రాజీనామా వెళ్తే ఇదే విధంగా ఉంటుందమ్మా, అభివృద్ధి జరగదు. ఇదే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఒక బీసీకి ఇచ్చిన దాఖలాలు ఎక్కడ లేదమ్మా ఒక ఎమ్మెల్యే టికెట్. అది నేషనల్ పార్టీ ఈరోజు ఇచ్చినారు. సొంత గడ్డ మీద ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాను. కొత్త వ్యక్తి కావాలని కోరుకుంటారు ఆధునిక ప్రజలు. అది దృష్టిలో పెట్టుకొని కల్లిబుల్లి మాటలు చెప్పడానికి ఎంతో మంది వచ్చే వస్తారు, అవన్నీ ఆశపడదండి. డబ్బులు మీద కూడా ఆశపడద్దండి. ఒక ఒక ఓటుకి మూడు వందల రూపాయలు ఇస్తే ముప్పై పైసలు కూడా పడదు మీకు ఒక రోజుకి. ఆ ముప్పై పైసలు మనము మనం భిక్షకాల కంటే ఘోరంగా అయిపోతాము. ఆ ఓటు ఒక మీ హక్కు. మంచి వ్యక్తిని మీరు ఓటు వేసి గెలిపించుకుంటే మీరు భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉంటుందని కోరుతున్నాము. ఎందుకంటే ఇది బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ కళ్యాణ్. బీజేపీకి మద్దతు పలికే వీళ్ళు అంటే బీజేపీకి పలుకుతుంటే మత కలాలము సృష్టించే వ్యక్తి ప్రభుత్వము బీజేపీ. ఈ భారత రాజ్యాంగంలో స్వేచ్ఛగా అన్ని హక్కులు పొందే వ్యక్తి అందరూ బతకాలనే ఒక రాజ్యాంగము అంబేద్కర్ డాక్టర్ అంబేద్కర్ రాస్తే ఈ రోజు దాన్ని చిన్న భిన్నంగా చేసి ఒక బీజేపీ ప్రభుత్వము ఎనలేని దరిద్రంగా భారతదేశాన్ని రూపొందించే విధంగా ఉంది. నెక్స్ట్ మళ్ళీ బీజేపీ వస్తే రాజ్యాంగమును మార్చడం జరిగితే చాలా పేద కుటుంబాలు, విద్యావంతులు అందరూ నాశనం అయిపోయడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ప్రజలారా, వైసీపీ చేసినా బీజేపీ చేసినట్లే, టీడీపీ చేస్తే బీజేపీ చేసినట్లే, మళ్ళీ వైసీపీ చేస్తే వైసీపీ అంటే వీళ్ళంతా బీజేపీకి తొత్తులు. ఒక కాంగ్రెస్ పార్టీ ఎదిరించి ఎక్కించి చేస్తున్నారు. ఉదాహరణ, మా ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు జిఎస్టీ వచ్చింది, డబ్బులు మార్పిడైంది, ఎంత వ్యవస్థ పడ్డారో ఆలోచించాలి ప్రజలారా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకి ఏదో ఒకటి ఒక ఆశ చూపించి ఇది చేశాం ఇది చేశామని చెప్పుకుంటున్నారు. అది కాదు, ప్రజలకు నెత్తి మీద భారం లేనట్లు ఉండాలా. ఒక్కొక్క మనిషి మీద.